హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా పాప అయితే భయపడుతుంది ఫ్రెండ్స్. అస్సలు స్విమ్మింగ్లో దిగడానికి వాళ్ళ డాడీ పట్టుకున్నా కూడా ఏడుస్తుంది, భయపడుతుంది అనమాట. వద్దు డాడీ నేను మునిగిపోతాను <laughs> అనేసి. ఇక్కడ చూడండి అసలు బాండింగ్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. అస్సలు తండ్రి కూతుళ్ళ బాండింగే బాండింగే కదా, లవ్ అండ్ ఎఫెక్షన్. మీకు కూడా ఇలాగే మీ నాన్నలతో డాడీస్తో మంచి అనుబంధం ఉందా? ఎలా ప్రేమగా చూసే వాళ్ళైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి పాప ఇట్లా కాళ్ళు కిందకి పెట్టేస్తుంటే ఇంకొచ్చేస్తున్నాయి అనమాట వాటర్. అందుకే తను భయపడుతుంది మునిగిపోతానని. నేనేమో అక్కడ నవ్వుతూ వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ లాస్ట్ చూడండి ఫ్రెండ్స్, బ్లాక్ షర్ట్ అబ్బాయి అయితే మా అబ్బాయి అనమాట. మా ఆయన అక్కడ అదే చెప్తున్నాడు, ఇక్కడ వరకు వస్తాయంతే నేను ఉన్నాను కదమ్మా లేపుతాను పైకన్నా కూడా వద్దు డాడీ అంటుంది. మళ్ళీ నాకు ఇష్టం డాడీ అంటుంది. మళ్ళీ నేను ఆడిపిస్తానులేమ్మా అన్నా కూడా తను భయపడుతుంది ఫ్రెండ్స్. అక్కడ చూడండి మా బాబు ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో. ఇక్కడంతా ఇంకా బీచ్కి వెళ్ళి అంతా అక్కడ ఎంజాయ్ చేసి వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ మళ్ళీ ఇది, ఎందుకంటే బీచ్లో అంతా ఎంజాయ్ చేసిన తర్వాత ఇసుక మట్టి అంతా డ్రెస్సుల పైన ఉండిందండి ఫ్రెండ్స్. రాలిపోయిన వాటికి రాలిపోయిందనమాట ఇసుక, కానీ మొత్తానికి అంతా మనుషుల పైన తలలోనైతే మొత్తం ఇసుకే ఉండిందనమాట. సో ఇక్కడ ఈ నీళ్ళలోనే ఒక్కసారి మళ్ళీ ఇలా ఆడుకున్నారనుకోండి అంతా ఇసుక మట్టి పోతుందని. సో బీచ్ నుంచి వచ్చిన తర్వాత అయితే మళ్ళీ ఇలా అయితే పిల్లలు ఆడుకుంటున్నారనమాట. ఇక్కడ చూడండి అందరు పిల్లలు అనమాట. మా పిల్లలందరూ ఇక్కడ నుంచి గుంటకల్ నుంచి అయితే మేము వెళ్ళాం కదా ఫ్రెండ్స్. అందరు మా పిల్లలు అనమాట ఇక్కడ స్కేటర్స్. చూడండి ఇక్కడ కూడా ఎంత బాగా వాళ్ళ డాడీ స్విమ్ అది వేసేసి మునిగిపోకుండా పట్టుకొని నేర్పిస్తున్నాడు. ఇక్కడ మా బాబు అనమాట ముందు. అక్కడ చూడండి మా ఆయన మంచిగా పట్టుకున్నాడు, తన కూతురుని పట్టుకొని నేర్పిస్తున్నాడు. ఇంక చాలా చాలా అమ్మ అంటే చాలా డాడీ అని ఇంకా తను పైకి ఎక్కేసి ఇంక బయటకు వచ్చేస్తుంది అనమాట. భయపడుతుంది ఫ్రెండ్స్. అక్కడ సముద్రంలో అలల కన్నా భయపడలేదు కానీ బాగా పట్టుకొని ఆడింది. అక్కడ నేను ఎంత భయపడ్డానో, ఇక్కడేమో పట్టుకున్నాళ్ళే డాడీ ఆడుకోమ్మా ఆడుకో అన్నా కూడా అస్సలు ఆడుకోలేదు ఫ్రెండ్స్. ఇక్కడ పిల్లలకి ఏదో స్టీల్ రింగ్ దొరికింది ఫ్రెండ్స్. ఇంకా ఇది ఎవరిది ఎవరిది అని అయితే పిల్లలు అందరిని అడుగుతున్నారు అనమాట. ఎవరి మాది కాదు మాది అని ఎవ్వరు చెప్పలేదు ఫ్రెండ్స్. ఇంకా సో ఇక్కడ చూడండి మా ఆయన కూడా ఇంకా కొద్దిసేపు నిన్ను వీడియో తీస్తాను బాగా చెయ్యి అని అంటే అలా తిరుగుతున్నాడు ఫ్రెండ్స్ అంతే. ఈత వచ్చా అంటే ఈత రాదు అన్నాడు. ఇంకా అందుకనేసి ఊరికే తిరుగుతున్నాడు అనమాట. ఇంకా మా బాబు ఆడుకుంటున్నాడు, ఇంకా మా ఆయన తిరుగుతూ ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా పాప అయితే బయటకు వచ్చేసింది అనమాట. ఇంకా వాళ్ళ డాడీతో మాట్లాడుతూ ఆడుకో డాడీ స్విమ్మింగ్లో ఆడుకో అంటే వద్దమ్మా అనేసి అంటున్నాడు. ఇక్కడ చూడండి మా కోచ్ వాళ్ళ సార్ కొడుకు అనమాట. అక్కడ ఆ బాబు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు ఫ్రెండ్స్. చూడండి స్కేటింగ్ కూడా సూపర్ చేస్తాడు ఫ్రెండ్స్. ఆ పిల్లోడైతే సూపర్ అనమాట, బాగా చేస్తాడనమాట. చూడండి ఇక్కడ దాన్ని కట్టుకున్నాడు కాబట్టి ఏం కాదు, బాగా ఆడుకుంటున్నాడు అనమాట. సో ఒక 20 నిమిషాలు అలా ఆడిపించుకొని ఇంకా రూమ్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ రూమ్లో మంచిగా స్నానాలు చేసేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే ఇంకా అందరూ అలా రిలాక్స్ అవుతున్నారనమాట రూమ్లోనే. చూడండి మా బాబు మా పాప వాళ్ళ డాడీ సెల్ తీసుకొని కొద్దిసేపు ఇవ్వండి డాడీ అంటే ఇచ్చాం ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఇవ్వమన్నమాట. ఇంకా అట్లా అడిగింటే ఇంక వాళ్ళ డాడీ ఇచ్చాడు. ఇంకా చూడండి ఇద్దరు సెల్ చూస్తూ ఉన్నారు. ఇంకా ఇప్పుడైతే ఇంకా మధ్యాహ్నంకి ఆర్డర్ చేసుకుంటే రూమ్కే వచ్చి ఇస్తామని చెప్పారు కాబట్టి ఇంకా సో ఇంకా మంచిగా చికెన్ బిర్యానీ అయితే తెప్పించుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా తినేసామన్నమాట. అదైతే ఇంకా వీడియో షూట్ చేయలేదు, ఇంకా ఎక్కడైనా షూట్ చేస్తాం ఫ్రెండ్స్, ప్రతిదీ గుర్తు రాదనమాట, మర్చిపోతూ ఉంటాను. సో ఇంకా తినేటప్పుడు ఇంకా మంచిగా అందరికి వడ్డించడం నాదే ఉంటుంది కాబట్టి ఇంకా షూట్ చేయడం ఇంకెందుకులే అనేసి అయితే చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా మధ్యాహ్నం అయితే మంచిగా చికెన్ బిర్యానీ అయితే తెచ్చేసుకొని తిన్నామన్నమాట. అంటే మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం కాలేదు ఫ్రెండ్స్, మేము తినేసరికి 4:35 అయింది ఫ్రెండ్స్. పిల్లలు ఆడుకొని స్విమ్మింగ్లో రూమ్కి వచ్చేసరికి మేము తినేసరికి ఆ టైం అయిందనమాట. సో ఇక్కడ నైట్ మళ్ళీ 7 కల్లా అన్నారు ఫ్రెండ్స్, బాగా బీచ్ పక్కలోనే ఉంది, బాగా బీచ్కి వెళ్దాం రండి అని ఇంకా చెప్పారు. కానీ అందరైతే ఇంకా టైం అయిందని ఇంకా మళ్ళీ వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇంక మేము కూడా సరే అని రెడీ అయిపోయి ఇంక అందరు ఇక్కడ బైక్స్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్ రెంట్కి. అది పర్ డే 400 రెంటు, పెట్రోల్ మనమే వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇంకెక్కడైనా తిరగచ్చు అనమాట ఒక రోజంతా. సో ఇంకా ఎవరు ఫ్యామిలీలు వాళ్ళు ఇంకా ఇలా అయితే స్కూటీస్ మంచిగా తీసేసుకొని ఇంక వాటిపైన తిరిగాం ఫ్రెండ్స్. ఇంకా అంత ఎక్కడెక్కడ చూడాలి ఎక్కడెక్కడ లేదు అనేసి అయితే రోడ్ల పైన అవి ఇవి షాపింగ్ చూస్తూ షాపులు చూస్తూ ఇంకా బాగా బీచ్కి అయితే వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇంకా వెళ్ళింటే బాగుండేది, లొకేషన్ పెట్టుకొని బయలుదేరాం కానీ ఇంక వద్దులేండి చాలా చీకటి అయిపోయింది కదా, 8:30 అయింది వద్దులేండి అన్నారు. ఇంకా అంత సార్ వాళ్ళు కోచ్ వాళ్ళు ఇంకా సరేలే అనేసి ఓకే తిరిగేసి బయట అంతా ఇంకా రూమ్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి అంతా చూపిస్తున్నాను అనమాట. మేము ఉండే లాడ్జ్ ఫ్రెండ్స్ ఇదే అనమాట రూము కింద అనమాట. ఇంకా పైకి వెళ్ళలేదు ఫ్రెండ్స్, క్రింద ఎంట్రన్స్ అంతా చూపిస్తున్నాను అనమాట ఇలా ఉంది అనేసి. ఇంకా ఆ టైంకి అప్పుడు 9 అలా అయింది ఫ్రెండ్స్. ఇంక బయట అంతా తిరిగేసి వచ్చేసరికి ఇంకా నేను తిరిగేది అంతా అయితే వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే కొన్ని కొన్ని నేను కూడా మిస్ అవుతుంటానని కొన్ని అయితే షూట్ చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా సెల్ బ్యాగ్లో వేసేసుకున్నాను, ఇంకా నేను చూడడము అలా అనమాట. ఇక్కడ రూమ్కి వచ్చిన తర్వాత అయితే ఇంకా మా పాప తీస్తా ఉంది, చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే రూమ్కి అయితే వెళ్ళిపోవాలి. మళ్ళీ తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత కిందికి వెళ్ళి టిఫిన్ చేసి వద్దామని అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఈ బ్యాగ్స్ అన్నీ పెట్టేసి ఫ్రీగా వెళ్దాము టిఫిన్ రాత్రి తినడానికి అనేసి అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ నైట్ డిన్నర్ కూడా తినాలి కదా ఫ్రెండ్స్. ఇక్కడ మంచిగా ఉడిపి హోటల్ అని అయితే ఉంది ఫ్రెండ్స్, మంచిగా సూపర్ ఉంటుందన్నమాట టిఫిన్ అంతా. Udupi friends, Udupi hotel and restaurant అయితే ఉందన్నమాట. మంచిగా మన తెలుగు రుచుల్లాగా దొరుకుతాయి అనమాట. సో చాలా బాగుంది టిఫిన్. సో ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. లిఫ్ట్ అయితే ఉంది కానీ మా పిల్లల్ని లిఫ్ట్ కాకుండా నడిచి ఎక్కండి అనేసి అయితే ఎక్కిస్తున్నాను అనమాట స్టెప్స్. ఏది ప్రతిదీ అస్సలు నడవడమే లేకుండా అయిపోయింది ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ కాలంలో కదా. అందుకే మాది third floor friends, third floor వరకు ఇలాగ స్టెప్స్ ఎక్కించాను అనమాట మా బాబుతో మా పాపతో నేను అందరు ఎక్కామన్నమాట. లిఫ్ట్ మమ్మీ అన్నారు, ఏం కాదు ఒకసారి ఎక్కండి ఏం కాదు అన్నాను. సో ఇలా అయితే రూమ్కి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు నైట్. ఇంకా అవన్నీ బ్యాగ్ పెట్టేసి ఫ్రీగా నడుచుకుంటా మళ్ళీ వాకబుల్గా స్కూటీ ఏం వేసుకోకుండా రెస్టారెంట్కి వెళ్ళి అయితే టిఫిన్ చేసేసి వచ్చి పడుకుందాం రాత్రి అనేసి అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్గా మేము తీసుకున్న రూమ్ అయితే ఇలా ఉందన్నమాట. చూడండి ఏసీ ఉంది, లైట్లు, ఫ్యాన్ అంతా బాగా చాలా బాగుంది ఫ్రెండ్స్, మంచిగా ఉన్నిందనమాట. ఇక్కడ ఇంకా బ్యాగ్ పెట్టేసాము. ఇంకా ఇప్పుడు మళ్ళీ వెళ్ళాలని అయితే ఉన్నాము ఫ్రెండ్స్. ఇంకా పోయేసి ఇంకా టిఫిన్ చేసేసి వచ్చి పండుకుంటే ఇది సాటర్డే ఫ్రెండ్స్, ఇదంతా సాటర్డే అనమాట. అంటే 31 జనవరి 31 ఫ్రెండ్స్ ఇదంతా.
30 ఇక్కడి నుంచి బయలుదేరిపోయాం కాబట్టి 31 సండే ఫిబ్రవరి 1 అయితే పిల్లలకి ఈవెంట్ ఉందన్నమాట, స్కేటింగ్. సో అవి కూడా వస్తూ ఉంటాయి వీడియోలో. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ హోటల్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్, ఉడిపి రెస్టారెంట్ అనమాట హోటల్. చూడండి ఇక్కడ మంచిగా అందరూ ఇద్దరు దోశ ఆర్డర్ చేసేసుకున్నారు. నేను మా పాప అయితే ఇడ్లీ చట్నీ అనమాట ఫ్రెండ్స్. సూపర్ ఉండింది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుండింది, ఇడ్లీ సాంబార్ చట్నీ అనమాట. సో లైట్గా ఇంకా రాత్రిపూట లైట్గానే తిందామనేసి ఇద్దరు మా బాబు మా అక్క కొడుకు అయితే దోశ తీసేసుకున్నారు. నేను మా పాప అయితే ఇడ్లీ సాంబార్ చట్నీ ఇలా అయితే ఇంకొచ్చి కూర్చొని తినేసి అయితే రూమ్కి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్ ఇంకా పండుకోవడానికి అయితే. సో ఇంకా ఇక్కడతోనైతే ఇవన్నీ కంప్లీట్ అయితే తర్వాత సండే మళ్ళీ ఇక్కడి నుంచి రూమ్ నుంచి బయలుదేరేటప్పుడు వీడియోస్, బస్సులోనే వెళ్ళేటప్పుడు మా వెహికల్లోనే అన్ని వీడియో షూట్ చేస్తాను ఫ్రెండ్స్. అవి కూడా అప్లోడ్ వస్తూ ఉంటాయి, చేస్తూ ఉంటాను, అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు నచ్చితే కనుక ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. అక్కడ ఈవెంట్ ఎలా జరిగింది, పిల్లలందరూ ఎంత వచ్చారు, స్కేటర్స్ ఎలా జరిగింది అని అయితే అన్ని ఎపిసోడ్లుగా వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే కనుక ఏం చేయాలి, చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. Chandu vlogs. ఇక్కడ చూడండి ఇడ్లీ చాలా బాగుంది ఫ్రెండ్స్, కొబ్బరి చట్నీ, ఇడ్లీ సాంబార్ నాకు చాలా.